జ్ఞానమైన సత్యాలందరికీ నేను తెలియపరుస్తుంటాను. ఒకడు ఇంట్రెస్ట్గా వింటాడు, ఒకడు వినకపోతాడు. వాడు వినినా వినకపోయినా నా ధర్మం నువ్వు చేయాలని మీకు అందరికీ ఇలా నేర్పిస్తున్నాను నాన్న. నువ్వు అమెరికా వెళ్తున్నావు రేపు పొద్దున, మరి నా దగ్గరికి మీ నాన్నగారు గురవయ్య గారు రమణ గారే నేర్పాలి ఎందుకు పంపించాడు? ఇంకెంతోమంది డ్రైవింగ్ ఉన్నారు అక్కడ. ఆ విశ్వాసం అనేది ఉంటే చాలు నాన్న. యేసుప్రభు ఎంత గొప్పవాడు నాన్న, ప్రపంచాన్ని ఏ కులంలో పుడితే నాన్న ప్రపంచాన్ని సరిచేయాలని చూశాడు ఆ మహానుభావుడు. కానీ మానవులు ఆయన చంపేసేదాకా నిద్రపోలేదు. నేచర్ని ఆగంటే ఆగింది, ప్రకృతిని ఆగంటే ఆగింది. చిన్న పిల్లవాడు ఎలాగా ఉంటేనే దేవుడి రాజ్యంలోకి ప్రవేశిస్తా అన్నాడు యేసుప్రభు. ఎక్కడుంది నాయన అంటే నీ లోపలే ఉందన్నాడు ఆయన. ఏ మక్కా మసీదులో లేదన్నాడు, ఏ చర్చిలో ఏ గుళ్ళో లేదన్నాడు, నీ లోపలే ఉన్నాడు దేవుడు, వాడితోనూ నువ్వు స్మరించుకో అన్నాడు ఆయన. ఎవరో వెళ్ళి అలాగెళ్ళి అమ్మ ఆయన ఆయన పట్టుకోమ్మా, నీ దగ్గర మొత్తం రోగాలన్నీ పురుగులు పడుతున్న శరీరం మొత్తం మారిపోద్దామంటే ఎవరో నీలాంటి వాళ్ళు చెబితే ఇల్లా తెల్లి చెట్టల్లోంచి పుట్టల్లోంచి గుట్టల్లోంచి అలా పట్టుకుంది పురుగుని అమ్మటే. ఎక్కడి మొత్తం మొత్తం మట్టి మాయమైపోయింది మొత్తం అంత పురుగులతో ఉన్న శరీరం కూడా. ఎవరు నన్ను తాకిందన్నాడు యేసు ప్రభు. జరిగిన స్టోరీ చెప్తున్నాను నేను. స్వామి నేనే మిమ్మల్ని తాకాను స్వామి అన్నాడు ఆయన. అమ్మా మిమ్మల్ని ఇలా తాగితేనే చూడండి నా శరీరం మారిపోతుంది వజ్రకాయకంలాగా అన్నాడు. తండ్రి కళ్ళల్లో కళ్ళు పెట్టి ఆ మేడంకి వెళ్ళి చూసి, అమ్మా అంతా నీ విశ్వాసమే, నా దగ్గర ఏమీ లేదన్నాడు ఆయన. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, నేను నిన్నేమీ బాగు చేయలేదన్నాడు. కానీ కొంచెం కూడా ఆ విశ్వాసం మారిపోలేదు. నా ప్రభు దగ్గరికి వెళ్తే నాకు తగ్గిద్ది అనేది ఆ విశ్వాసం, గాఢమైన ప్రేమ విశ్వాసం అనేది ఆమె మనసులో పట్టుకొని ఉంది. ప్రభు ఇవాళ ఎనర్జీ మొత్తం ఇచ్చేయడానికి. ఇంకో ఎవరో పట్టుకున్నారు వెళ్ళి, వాడి రోగాలు ఎక్కడెక్కడే ఉన్నాయి, నీకు విశ్వాసం లేదు అన్నారు. అబ్బా ఆ డాక్టర్ గారు ఏంటోనండి, ఆ డాక్టర్ గారు ఏంటోనండి, ఆయన చెయ్యి పట్టుకుంటే తగ్గిపోతుంది నాకు, ఆయన గోళీ ఇస్తే తగ్గిపోద్దండి నాకు. ఆ విశ్వాసం అనేది నేను తగ్గించింది, కానీ ఆ గోళీని నేను తగ్గేలా, ఆ చెయ్యి పెట్టుకోవడం తగ్గేలా. మిత్రులారా, నీ విశ్వాసమే నిన్ను అక్కడ బాగు చేసింది, కానీ ఆ గోళీ నిన్ను మార్చుకోవాలా. ఆ గోళీ పక్కన పెట్టి నాకు ఆ డాక్టర్తో వద్దు, నేను ఎప్పుడు ఆత్మస్థితిలోనే నా రోగాన్ని, నా జబ్బుని, నాకున్న ఆ మనశ్శాంతిని అనేది నేను తగ్గించుకుంటానని కొంచెం దానికి వెళ్ళి కాన్సన్ట్రేషన్ చూపిస్తే no medicine no doctor. Ramana గారి దగ్గరికి వస్తే డ్రైవింగ్ మంచిగా నేర్పిస్తాడండి ఆయన మాత్రం. ఆయన కొంచెం విశ్వాసం అనేది ఉంటే చాలు నా మీద, కానీ ఆ భగవంతుడి ఎనర్జీ మొత్తం మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది మిత్రులారా. ఇదే ధర్మం, ఇక్కడ ఏమీ లేదు ఇంకా. ఓకేనా? మీరు అమెరికా వెళ్ళి కూడా చేయాలి ధ్యానం, మీరు అందరికీ చెప్పాలి. మీకు ఏ పనైనా అయినా ఓపైనా ధర్మబద్ధంగా ఉండి మీరు చేయండి చక్కగా, మీకు అది ప్రకృతి నేచర్ మీకు సహకరిస్తుంది మీ కర్మ సిద్ధాంతాన్ని బట్టి. నేను అలాగే బతుకుతున్నాను, అందరికీ అదే అందిస్తున్నాను. ఒక గుడ్డు కూడా తినను నేను, ఫుల్ శాకాహారిని. ఎప్పటి నుంచి? రెండు వేల తొమ్మిది నుంచి. ఏ నేను బతకట్లేదా?
ఆరోగ్యం కావాలా, వంద కోట్ల ఆస్తి కావాలా బంగారం మనకి?
ఆరోగ్యం.
ఏమండి,
ఆరోగ్యం.
నీ ఫ్రెండ్ని కూడా తీసుకొచ్చారు, నాకు ఎంత ఆనందంగా ఉంది ఈ రోజున. ఒకసారి గట్టిగా ఆయన తప్పట్లు కొడదాం మనం. ఫ్రెండ్స్ అంటే అలాగే ఉండాలి. ఓకే నాన్న, మరి అందరికీ చెప్పండి. మరి అందరూ గొప్ప వాళ్ళు ఇక్కడ, మనము గొప్ప వాళ్ళమే. మనం దేవుళ్ళను జంతువులను మాత్రం హింసించవద్దు నాన్న. ఎక్కడైనా నేను కోరుకుంటుంది అది. గొర్రెపోతుని తీసుకెళ్తారు, అమ్మవారు తల్లి అడిగింది అంటారు, దాన్ని పసుపు కొట్టేస్తున్నారు, అది ఓపెన్గా తలకాయ తలకాయ తీసేస్తున్నారు. మహాపాపం నాన్న. నువ్వు ధ్యానం చేయకపోయినా పర్లేదు నాన్న, హింసా మార్గం అనేది వద్దు నాన్న మన భూమి మీద. ఓకే, thank you బంగారం, thank you. ఈ రోజున మీకు నాలుగో క్లాసు చెప్తున్నాను, జాగ్రత్తగా రండి. తాళం స్టెప్ వేయండి.
తలాంజన.
అది నాన్న. ప్లస్ మైనస్, ఈ ప్లస్ మైనస్ గల బలుపు మన కంటికి వెలిగి కనపడితేనే ప్రపంచ దేశంలో ఏ కారణం స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ చేస్తే రేజ్ చేస్తే ఆటోమేటిక్గా ఆరిపోతుంది. ఎందుకు ఆరిపోతుందో తర్వాత చెప్తాను కిరణ్. బండి వెళ్తూ ఉంది, తెలియకుండా అక్కడ పునాది బెసుకల బలుపు ఆగిపోయి బండి గుద్దుకొని ఆగిపోయింది అక్కడ. ఏంటి సడన్గా అయిపోయింది ఏంటి? స్టార్ట్ చేస్తాం అవదు, తోపిస్తాం అవదు, బండి కట్టి లాగిస్తాం అయినా అవదు. కానీ నా గురువు చెప్పడం మా దృష్టి పెట్టుకోండి. తాము చెప్పి ఆఫ్ చేసి మరి చెప్పైనా మళ్ళీ అప్పుడు బలుపులు ఎలాగో బంగారం, కానీ ఇప్పుడు ఎడుతుంది, కానీ అప్పుడు ఎలాగో.
ఎలాగో.
ఇంకొకసారి స్టెప్ ఆఫ్ చేయి, స్టెప్ మళ్ళీ అలా వేసిన బలుపులు అప్పుడు ఎలాగ అప్పుడు ఎలాగో, ఇప్పుడు వెలుగుతుంది కానీ అప్పుడు ఎలాగో.
ఎలాగో.
ఎలగనప్పుడు ఏం చేయ దాన్ని చెప్తాను, ఆఫ్ చేసేసి నాన్న. ఎస్రెడ్ దగ్గర ఒక బాక్స్ ఉంటుంది నాన్న, తర్వాత చూపిస్తాను మీకు.
అవును.
అక్కడ ఒక ఫీజుల బాక్స్ ఉంటుంది. ఆ ఫీజులో ఒక ఫీజు మధ్యలో వైర్ ఇలా కట్టేపోద్ది చూడు, పట్టుకున్నానా కిరణ్, మీ ఫ్రెండ్కి కూడా చూపించా సార్, కనపడుతుంది నాన్న.
హ్మ్. కనిపించింది.
అలా కట్టేనప్పుడు మీకు ఆ బలి పెరిగేది బంగారం.
మధ్యలో కట్ అయింది. హ్మ్. అవును.
అప్పుడు మీరు ఏం చేయాలంటే, కనపడుతుంది కదా, మీరు ఏం చేయాలంటే లోపల మీరు ఒక కరెంటు మన ఇంజిన్లో మన ఇంటికాడ ఎలా ఫీజ్ చేసుకుంటామో అలా లోపలికి దీనికి ఈ ఫోల్కి ఈ ఫోల్కి రెండింటికి ఒక రాగి వైర్ లాంటిది ఏమైనా చుట్టేసేసి ఆటోమేటిక్గా దాన్ని పెట్టేసేస్తే మీకు బలి పెరుగుతుంది.
ఫ్యూజ్ అది మార్చుకోవాలి. అవును.
ఈ మూడు ఉంటే మీరు పెట్టుకోండి, ఈ మూడు మీ దగ్గర లేవు. అప్పుడు ఏం చేయాలో నేను చెప్తాను. అక్కడ తొమ్మిది ఫీజులు ఉంటాయి కదా బంగారం, అక్కడ ఒక ఫీజు ముందు తీయండి బయటికి, బాగుంది అక్కడ పెట్టేసే, ఇంకోటి బాగుంది పెట్టే, ఇంకోటి బాగుంది పెట్టే, ఇంకోటి ఇది పోయింది. అందుకే బలిపోయాల గురుగారు. ఉంటే దానికి ఏదైనా రాగి వైరు కానీ కాపర్ వైరు కానీ ఏదో ఒకటి ఆల్టరేషన్ చేయమన్నారు. ఏది అడవిలో ఉన్నాం లేదు. అప్పుడు మీరు ఫస్ట్ బాగున్న ఫీజు ఉంది కదా తీసుకొచ్చి పోయిందని పెట్టేసేయండి, పోయింది దీన్ని పెట్టేసేయండి.
హ్మ్. అంతే. హ్మ్.
తాళం స్టెప్ వేస్తే బలి పెరిగింది, ఇంజిన్ స్టార్ట్ సంతృప్తి, మీ ఆనందం. మీ అనుమానం ఏంటి, ఈ ఫీజు పరిస్థితి ఏంటి Ramana Garu అనేది. ఒకటి ఆరంది పోతే పోనీ ఆరును కారు ఇంటికి వచ్చేస్తా బంగారం, ఒక టాప్ లైట్ది, ఒక ఏసీది, ఒక హెడ్ లైట్ది, ఏది పోయినా సరే కారు వచ్చేస్తా బంగారం.
హ్మ్.
గుండె అనేది ఆగిపోతే నీ కారు ఎక్కడ ఆగిపోతుంది. ఈ పని కోసం నన్ను రమణ గారు ఎవరు నేనే సార్, నన్ను కోచుకుని తీసుకెళ్తారన్నమాట. కారు వేసుకుని వచ్చి విఘ్నేష్ ఆన్ చేస్తే బల్బులు ఏ వరకు పదిహేను నిమిషాలు ఆ బోర్డు తీసి నాకు సంబంధించిన పని అన్నమాట నేను స్టార్ట్ చేస్తాను. అరే ఏమంది రమణ గారు, ఫ్యామిలీతో ఉన్న మూడు గంటల నుంచి వెయిట్ చేస్తున్నాం, ఇద్దరు మూడు డ్రైవర్ వచ్చి చూసి వెళ్ళారు, మాకు తెలియదు అక్కడ ఫీజులు ఉన్నాయని. చూసుకోండి సార్ రమణ గారు, ఇంకో వంద రూపాయలు సంతోషం చేస్తారు. ఆ కారు కిరాయి వెయ్యి రూపాయలు, మీ ఫీజు వంద. ఏంటండి వంద, ఇంకో వంద రూపాయలు తీసుకొని సరే ఈ విద్య మాకు తెలియదు అంటారు. ఎలా మీరు గ్యారేజీకి వెళ్తే కూడా మంచి మీకు రెస్పాన్స్ ఇస్తాడు.